తాండూరు ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో గల పాత తాండూరు పద్నాలుగవ వార్డు సీసీ రోడ్డు సమస్య వివరాల్లోకి వెళ్ళగా, పాత తాండూరుకు చెందిన మొహమ్మద్ ముస్తఫా షేక్ సాదిక్ మాట్లాడుతూ, పద్నాలుగవ వార్డు యందు సీసీ రోడ్డు కొరకై మేము పలుమార్లు సంబంధిత అధికారులకు, వార్డు కౌన్సిలర్కు విన్నవించుకున్న నిర్లక్ష్యం వహిస్తున్నాడు. నేడు ముందుగా వేసిన సీసీ రోడ్డుపై మళ్లీ సీసీ రోడ్డు వేయడం జరిగింది. ఇదేమిటని సంబంధిత కాంట్రాక్టును ప్రశ్నించగా, నాకు లొకేషన్ ఎంతవరకు చూపించారో అంతవరకే నేను సీసీ రోడ్డు వేస్తానని, మిగతా సీసీ రోడ్డు విషయమై నాకు తెలియదని జవాబిచ్చారని, ఇదే విషయమై ప్రశ్నించగా తర్వాత వేస్తాను అని కౌన్సిలర్ జవాబిచ్చారని, ఇప్పుడు ఇంతవరకే వేయడం జరుగుతుందని, మీ ఇష్టం ఎవరికి చెప్తారో చెప్పుకోండి అని దురుసుగా సమాధానం ఇచ్చారని తెలియజేశారు. దయచేసి సంబంధిత అధికారులు ఈ విషయమే దృష్టి సారించి సమస్యను తొందరగా పరిష్కరించి మాకు మురుగునీరు పోవడానికి నాలా మరియు సీసీ రోడ్డును తొందరగా వేయించగలరని విజ్ఞప్తి చేశారు. వార్డులో సీసీ రోడ్డు లేనందున పందులు, కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయని, అపరిశుభ్రంగా పరిసరాలు మారిపోయాయని ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మొహమ్మద్ ముస్తఫా, షేక్ సాదిక్, మెహదాబ్ ఖురేషి తదితరులు పాల్గొన్నారు.
राजगिरा है, पालक है, मेथी है।
ఇక్కడ బుర్జా ఉన్నది. ఇక్కడ ఈ రోడ్డు అదే రోడ్డు మీద వేసే రోడ్డు ఇక్కడ వేయండి అంటే అధికారి ఎవరు పట్టించుకోవట్లేదు. ఇది సార్ ఆ రోడ్డు మీద వేసే రోడ్డు ఇక్కడ వేయండి అంటే అధికారులు ఎవరు వినట్లేదు, పట్టించుకోవట్లేదు సార్.
వేసి రోడ్డు కూడా పోతాం. అవసరమా సార్? మళ్ళా రోడ్డు మీద పొద్దుగాల చెప్పిన మళ్ళీ రోడ్ వేసిర్రు.
ఆపమంటే ఆపలేడు. అట్లా కూడా చెప్తే కూడా అతనికి పొద్దున్న చెప్పిన ఆ మూలకు దాకా ఉన్నది రోడ్డు. మొర్రీలు తీసుకో సార్, ఆ బుర్జా చూడండి అది.
ఇలా తీసుకో, ఇది తీసుకో, అది మళ్ళీ క్రియేట్ అవుతుంది. తీసుకోమన్నా, తీసుకోమన్నా కదా, అవసరం లేదు. మళ్ళీ వాళ్ళు వేరే మర్చిపోతారు మనం తీసుకున్నాం.
ఎంత తుకుడా వేసి ఖాళీ మోరీ వేస్తే అయిపోతుండే మాకు. ఆడ వేయకుండా ఆడ వేస్తాం.
మోరీ ఎంత ఎంత అయితే
మోరీ రోడ్డు ఇబ్బంది ఉన్నా సార్ చెప్తే అవసరం పట్టించుకోవట్లేదు. ఈ బురదలో చిన్న చిన్న పిల్లలు తిరుగులాడతారు, పందులు అవి అన్నీ తిరుగులాడతాయి,
ఇలా పందులు, ఈ పందులు ఎట్లా చేయాలి? ఎంత వస్తున్నాయి నీళ్ళ సార్? వీడి దగ్గర వస్తున్నాయి పందులు, వీడి దగ్గర పందులు వస్తున్నాయి.
దోమలు పడుతున్నాయి ఇట్లా. ఆ ముందులో బురద చూసుకోవాలి. ఇది పరిస్థితి మాకు. నీళ్ళు పోనీ తాగులేదు మరి వేరే చేయాలా?
మోరీలే లేదు మాకు, ఏడ పోతాయి నీళ్ళు? మీ డెడ్ ఎండ్ వరకు రోడ్ వేస్తే అయిపోలేదు, అయిపోకుండా పందులు కూడా వస్తుంది చూడాలి.
ఎట్లా घटना करेंगे पूरा भरोसा
नहीं भैया, उन्हें लाइव स्टेटमेंट दो बोलते, स्टेटमेंट दो उसमें आप।
देंगे उसमें भाई, देना तेरे को देंगे, डरने क्या?
हाँ ठहरेंगे अभी जहाँ बुरका डरा कर लेंगे घर वाला।
गली हमारे, हाँ, जरूरी है, हमारी गली की है।
थोड़ा हमारे को थोड़ा का
नवाज है बुझो।
हो जाओ बाहर भी जाओ, ठहरे दो खाली शो पुटअप।
हाँ बोले नहीं, जो अब जरूरी है, हमारी जरूरी है तो मच्छर है तो बीमार के ना छोटे बच्चे हैं।
పొద్దున్న గ్రూప్లో పెట్టాను ఒక వీడియో.
మీరు చెప్పడం రెండు సార్లు వేయడం మేనా ఇక్కడ వేయడం అవసరం అని రోడ్ అదే రోడ్ ఇక్కడ వేస్తే అయిపోతుంది.
నమస్తే నమస్తే.
ये थोड़ा आगे जाओ पाला ना, पूरा वीडियो आती सीमेंट की रोड कितनी गिरी, पच्चीस मीटर के ऊपर है, पच्चीस मीटर से ज़्यादा है।
సిమెంట్ కూడా ఆడ ముందే తీసుకున్నాం,
वहाँ टुकड़े में काम आया था वहाँ पर।
ये रोड है तो रोड डाले को तो क्या
దాదాపు ముప్పై మీటర్ల రోడ్డు తీసుకున్నాం, రోడ్డు మీద రోడ్డు ఇది.
जहाँ जरूरत है हमारे डाल रहे।
ओए सीमेंट को कवर डालो रे भाई, ओए करो यार जल्दी करो।
हाँ।
अब जगह जगह हम चल रहे हैं अब।
అన్న రిపోర్టర్ ఫోన్ కరు.
ओए चाबी दो, बाइक का चाबी लो।
హలో
जाएंगे हम लोग, चलो।
तुम लोग जाओ या रहो, वो आएगा तो बात करेगा।
फिर फिर हम लोग बात लेके देंगे। हम लोग भी खाना नहीं है ना।
बाइक के चाबी दो। खा, खाना लेके आया ना, खाओ इधर।
हाँ।
रूम लेके जाएगा।
వీడియో తీసుకుంటున్నాం,
बात करो उससे।
తీసుకున్నాం. జరా అన్న తొందరగా వైరల్ చేయాలా వీడియో వీడియో అది.
पानी
చేస్తా కొంచెం చూసాను. మాట ఇచ్చింది బిల్లు కోసం అదే చేస్తావా నువ్వు మరి?
నేను బిల్లు కొరకు చేయలేను.
కాదన్నా, నేను రోడ్డు మీద రోడ్ వేయకని చెప్పినా కదా నీకు.
డిప్టీ వేయమంటేనే వేసినాం మేము, వాళ్ళు వేయమంటేనే వేసినాం మేము.
డిప్టీ ఎట్లా వేయమంటారన్నా? రోడ్డు మీద రోడ్ వేయమంటారు అతన్ని? అతన్ని కలిస్తే కూడా
రైటే, మీ పని మీరు చేసిన
అడవులు
అట్లా
అంటున్నారు, కానీ ఇది అవసరం ఎవరికి అవసరం ఎక్కువ ఉంది మీరు చెప్పండి.
చెప్పినా కదన్నా మీకు రోడ్ ఆపండి అని పొద్దున మీకు.
ఆడ రెండు లక్షలు ఈడ రెండు లక్షలు పెట్టి తీసుకుని ఉంటారు అప్ప.
నేను మరి తెలియదు కదా మాకు.
కాదన్నా, మీకు చెప్పినా కదా రోడ్ వేయదాకా ఉన్నది, రోడ్డు మీద రోడ్ వేయకనే ఆపమని అని.
నేనేమంటున్నా, ఇప్పుడు నాలుగు నాలుగు లక్షలు ఉండదు కదా శాంక్షన్, నాలుగు లక్షలు ఉండదు. ఆడ రెండు ఈడ రెండు పెట్టించుకుని ఉంటారు మీరు.
మీరు అడ్జస్ట్మెంట్ చేయొచ్చు కదా.
ఇగో ఇక్కడ కూడా మేం చేయనికి రాదు,
నిన్న డి ఏమంటే ఏ డి ఏమంటే మీరు వద్దున్నారంట కదా,
అవన్నా, మరి నీకు పొద్దున ఆపమంటే ఆపనికి వస్తుంది కదా మీకు.
మేం చేయనికి రాదు. నేనేం చెప్తున్నా ఆపుడా కాదు, నేనేమంటున్నా ఈయన బాగా మేము ఎంత శాంక్షన్ ఉంటుందో అంతకే వేయగలుగుతాం.
ఆపడానికి ఎట్లా వస్తుంది కదా?
అవన్నా, నీకు అప్పుడు రోడ్డు మీద రోడ్ వేయగానే ఆపమంటే ఆప ఆపొచ్చు కదా మీరు.
ఏర్పాటు ఎనికి రాదు మాకు, ఏర్పాటు ఎనికి రాదు.
మీరు ఆపమంటే ఆపొచ్చు కదా, అదొకటి చేయొచ్చు కదా.
రోడ్డు మీద ఆపమంటే ఆపొచ్చు కదా. పొద్దున చెప్పినా కదా మీకు.
మీరు ఆపమంటే అయినా ఆపవచ్చు కదా.
మేము ఆపుతుంటే కానీ మేము ఆడ ఆయన ఆడ కలిసిండు, కలిసినప్పుడు
ఆపలేరు కదా, ఆపలేరు కదా మరి,
నిన్న వచ్చి చెప్పినా, మాట్లాడినా,
ఆడ చెప్పిండు, చెప్పినప్పుడు పూర
ఆపలేరు కదా,
నిన్న చెప్పినా, మళ్ళీ
వేయకుండా బంద్ చేస్తుంటే మేము పూర వేయకుండా నిన్ననే చెప్పిన మాట, నేను
ఆపలేరు కదా మరి.
నేను చెప్పినా రోడ్ దాకా రోడ్ వేయండి.
వెయ్యొద్దు అంటే పూర వేయకు వేయను పోతా అంటే కూడా నేను పూర్తి కూడా వేయను, నేను వెళ్ళిపోతా పూర్తి వేయను అంటే ఆడికి వేసుకో అంటే అని చెప్పి ఆడినాడు ఈయన.
నేనేం చెప్పినా, ఆ రోడ్ లేదా రోడ్ దాకా రోడ్ వేయండి, ఆడ నుంచి ఆపండి, రోడ్డు మీద రోడ్ వేయకండి అని చెప్పినా.
మూల వరకు ఏమన్నాడు అన్న?
చెప్పినా కదా నిన్న ఆ రోడ్డు మీదకి వేసుకోండి ఏం సార్ నిన్ననే మాట్లాడి లెటర్ ఇచ్చి వచ్చిన సార్కి నిన్న, మీకు తెలుసా?
సార్ వచ్చి ఏమన్నాడు అంటే ఈడి వరకు వేయని సార్ చెప్పి. మొన్న సార్ ఈడికి వచ్చి చూసి ఆ లొకేషన్ ఈ లొకేషన్ అన్నీ చూపించిన సార్కు, నేను తోలుకొచ్చి చూపించిన
అవునా, నిన్న సార్ దగ్గరికి పోయి మేడంకి లెటర్ ఇచ్చిన, సార్కి మేడంకి లెటర్ ఇచ్చింది చూపెట్టాలా నీకు? సార్కి మేడంకి
ఏమంటాడు సార్?
డిప్టీ సాబు మనకి ఎంత దూరం లొకేషన్ ఉంటుందో యాడికి ఉంటుందో గాడికి వేయాలి మనం అంటానని చెప్పిండు.
లెటర్ ఇచ్చింది చూపెట్టాలా? అయితే రోడ్డు మీద రోడ్ ఎట్లా ఇస్తారన్నా?
నువ్వు ఆ మూలకే ఏం చేసేది? ఆడ రోడ్ లేకుండే
ఆడ రోడ్డు ఖరాబ్ అయింది వెయ్యి ఆడ వరకు అని చెప్పిండు సార్ చెప్పిండు.
నిన్న సార్కి లెటర్ ఇచ్చిన,
అసలుకే లేదు కదా, అసలుకే లేదు కదా
ఇది రోడ్ మూడు
మళ్ళీ బురదలా ఎట్లా చెప్పాలి మేము ఆ శాంక్షన్?
అది లేని దాన్ని మేమేం చేస్తామప్ప, మేమేం చేయలేము.
అవునన్నా, ఇప్పుడు ఏం చేయాలన్నప్పుడు ఆడ
ఇప్పుడు.
ఇప్పుడు
ఆపమంటే ఆపనికి అయిపోతున్నాయి కదా మీకు.
సరే ఇప్పుడు నువ్వు ఆడ వరకే ఎండ అంటున్నావు కదా.
యాడికి ఉంటుందో గాడికి వేస్తాం. మాకు ఒక్క మీటర్ ఎక్కువ వేస్తే కూడా మాకు రికార్డులో రాయరు. సరే దానికి ఆనుకొని ఉంటే ఒక మీటర్ ఎక్కువ వేయమంటే కూడా మేము ధర్మంతో వేసిపోతాం.
అవునన్నా అవునన్నా, రోడ్డు మీద రోడ్ వేయకుండా నేను ఆపినా కదా మీకు.
కానీ ఇప్పుడు లేని లొకేషన్ వేయాలంటే మేము ఎప్పుడు వేయలేము.
ఇప్పుడు నీ ప్రకారం ధర్మం ప్రకారం అంటే
దీన్ని బంద్ చేసుకొని పొమ్మంటే కూడా బంద్ చేసుకొని పోతామంటే నేను ఈయనతో చెప్పిన.
నేను బంద్ నిన్న చెప్పిన రోడ్ ఏడు దాకా ఉన్నది, రోడ్ దాకా వేయండి, రోడ్ లేని జాగాలో వేయండి, రోడ్ ఉన్న జాగాలో ఆపండి అని చెప్పినా మీకు.
బంద్ చేయలే అంటావు కదా,
నిన్న చెప్పిన, పొద్దున్న కూడా చెప్పినా మీకు.
సార్ చెప్పిపోయిండు, సార్
సార్
రోడ్ లేని దగ్గర చేయాలి.
చెప్పిపోయిండు ఆడికి రోడ్ అంతా వలిగిపోయింది, రోడ్ ఖరాబ్ అయింది వెయ్యి అని చెప్పిండు.
చెప్పినట్టే ఇప్పుడు సార్ వచ్చి ఆపుతాడా పని? ఎందుకు నా దగ్గర రోడ్ వీడియో నా దగ్గర.
ఇది ఇది మూడు
ఈడ వరకు పలిగిపోయింది, ఈడ వరకు వేస్తావా?
ఉండదబ్బా, ఈడ కూడా లేదు,
ఇప్పుడు ఈడ కూడా పలిగింది ఉన్నది,
ఇలా పలికి కదా,
ఈడ వరకు వేస్తావా?
ఈడ వలిగింది ఆడ వలిగింది కూడా.
ఈడ కూడా
వేస్తావా మరి?
మరి
పలిగింది, ఈడ ఈడ చెప్పు
వేస్తావు.
మేమేం చేస్తాం చెప్పు?
మరి.
మేము మేమైతే ఏం చేయలేము కదా,
ఏది మరి ఈడ వరకే
ఇక్కడ మోరీ కూడా లేదు.
మేమేం చేయలేము కదా. ఎంత దూరం ఉంటుందో అంత దూరం వేస్తాం కదా.
కాదు సార్. ఇప్పుడు ఆ రోడ్ పలికింది వేస్తున్నా అంటావు కదా, ఈడ వరకే మొత్తం
మరి ఈడ ఇట్లా పలిగింది
ఇది కూడా
ఇది కూడా పలిగింది కదా మరి.
కదా మరి సార్ అన్నాడు కదా, ఒక మీటర్ కాదు, ఒక
లొకేషన్ చెప్పిన కాడికి వేస్తాం అంటున్నా.
అట్లా ఉండదు సార్,
ఎంత దూరం లొకేషన్ నీవు
ఐదు పది మీటర్లు అయితే చేసుకోండి మరి.
అవసరం మనిషి అవసరమైన.
ఈడ కాదు, గా రోడ్ కూడా పూర వలిగిపోయింది, దాని కాడికి పోయి వేయమంటావా నన్ను?
మా మా ఇంటి దగ్గర ఇస్తే చాలు, వేరే రోడ్లకి ఎందుకు అడుగుతాం మేము?
మీ ఇంటి దగ్గర కానీ నేను వేయలేనబ్బా. ఎందుకంటే నేనేమంటుండా, లొకేషన్ ఎంత దూరంలో అంత దూరం వేయగలుగుతాం
మాకు సౌలత్ కావాలి, మాకు మోరీ లేదు.
మేము. నేను కాదు పెట్టేటోడిని.
పందులు ఇక అంటున్నా, అది పందులు చూడు ఇది.
ఇప్పుడు ఇగో అన్న ఒక మాట విను విను నీ నీ విను, ధర్మం ప్ర కాదు, నువ్వు
మీరు ఎమ్మెల్యే తక్కువ పోతారా, వాళ్ళ దానికి పోతారా, ఎవరి తక్కువ కార్పొరేటర్ కోత రాలేదు కన్నా పోయి పెట్టించుకోండి.
నిన్న చెప్పినా కదా, నిన్న చెప్పినా కదా నేను
విను విను
ఇప్పుడు
మీకు.
పెట్టిస్తాం, అది ఇచ్చేయి.
నేను కాకపోయినా ఇంకొకరు వచ్చి చేస్తారు పని, పని ఎవరైనా చేస్తారు,
చేస్తారు. ఇప్పుడు నువ్వు ఏమన్నావు, ధర్మం ప్రకారం ఎంత వేయాలి అంత వేస్తా అంటావు.
కాదన్నా నీకు నిన్న
అంతే చేస్తాను
సరే, ఆడ రోడ్ నీకు ఎక్కడ వరకు లేకుండా అక్కడ వరకు వేస్తే అయిపోతుండే.
అంతే.
మళ్ళీ రోడ్డు మీద రోడ్డు ఎందుకు వేసినావు?
రోడ్డు మీద రోడ్డు వేసిన మంచి రోడ్డు మీద సారే రోడ్డు మీద రోడ్డు
సార్ ఏమన్నాడు ఆడ ఇంకొకటి
సరే సరే సార్
ఏమన్నాడు, మంచి రోడ్డు మీద రోడ్డు ఏమన్నాడు,
సార్ ఏమన్నాడు, ఏమన్నందుకు వేసిన
ఏమ ఏ ఏమన్నాడు సార్ ఏమన్నాడు కదా, సార్కి ఇది కనిపించలేదు, ఇది లొకేషన్.
చూపించిన నేను తోలుకొచ్చి సార్ ఈ బీట్ ఉండదు గాడ ఏమంటుండరు అంటే చెప్పిన మనకు లొకేషన్ గాడికే ఉండదు, గాడికే వేయాలి.
మళ్ళీ నువ్వు అనేది ఉంటే సార్ ఈడ వేద్దాం సార్ అంటే
నేను రికార్డ్ చేయను
అంటే
अरे वो अलग सैंक्शन होता रे,
అంటున్నాడు ఆయన.
మంచి రోడ్డు మీద ఇంకా రోడ్డు
अलग सैंक्शन
నేను రికార్డ్ చేయను,
శాంక్షన్ చేపియాలి కాదు రోడ్డు మీద.
होता।
ఒకవేళ నీవు దీనికి టచ్ అయ్యి ఉంటే రెండు మీటర్లు ఎక్కువ వేసుకో అన్నాడు.
ఈ రోడ్ కంటిన్యూ లేదన్నా నువ్వు నువ్వు చెప్పు
రోడ్డు ఇది కంటిన్యూ ఉండదు అబ్బా, మధ్యలో గ్యాప్ ఇడిచి అవతలకి ఏనికి రాదు.
वही बात जो है सार इनको इधर डाल रहे।
जरूरत की रोड पे कौंसलर आप बोल को बोले तो कौंसलर नहीं आ रहा, बात करना उससे।
कि जल्द से जल्द वहाँ रोड डाले यानी इसके ऊपर एक्शन लेने की कोशिश करे। वो मोरी के मोरी फर्स्ट मोरी तो जल्द से जल्द बनाने की कोशिश करे। बच्चे इसके बीमारी
हाँ भाई उसको आप बात
हाँ भाई काम
हो जा रही,
करो बोलो।
खराब हो गया तुम्हारे को, पहले से अच्छी थी, अभी खराब कितना अच्छा हो गया, वो हमारे खुद की परेशानी देख
पूरी गंदगी फैल जा रही है इसके तरफ से। इसके ऊपर हम यहाँ काउंसलर होते या म्यूनसिपल चेयरमैन होते, जल्द
हमने कुछ नहीं है,
रहे ना तुम।
से जल्द देख के एक्शन लेने की
मोरी नहीं है ना रोड है।
वो साले को सुबह बोले तो काम रोक दे भाई बोल के उसको मालूम
कोशिश करें।
एक मिनट रोको रोको, बात कर रहे।
म्यूनसिपल काउंसलर होंगे, कमिश्नर होंगे, देख के इसके ऊपर एक्शन लेके जल्द से जल्द काम कराने की कोशिश करें।
तू काउंसलर आना नहीं, बात नहीं करना।
इसका हम सहमत है।
हाँ बोले नहीं आ रहा उन्हें।
अब हमारे को हर चीज़ से प्रॉब्लम है, पंद्रह साल से वेट करें, फिर अभी एक महीना वेट करो बोल रहे, मगर हम वेट नहीं कर सकते।
और हैदराबाद में नहीं भाई, दिल्ली में भी होना कर रहे उसको हमेशा नहीं आ रहा।
इसलिए आपको आप जितना हो सकता जल्द से जल्द कोशिश करें, हमारे भी सहूलत दिलाए रोड डाल के।
रोड डाल रहा आ बात कर, मैं टाइम दे बना तो इसके बाद तो बोल दो बोला नहीं आ रहा हूँ।
आप सबके काउंसलर है, हमको एक के नहीं होते ना, सबके हिसाब से काम करें। जहाँ रोड है वहाँ डाल के चुप खाली पीली पैसा खराब करें, जहाँ वहाँ नहीं है जहाँ ज़रूरत है वहाँ जहाँ नीड है वहाँ डालना, आपको भी अच्छा दिखता, हमारे भी अच्छा दिखता।
गवर्नमेंट का बजट खराब कर दिया।
ये मोरिया नहीं है, कैसा करना हम, बच्चे छोटे हैं, घूसा फिर रहे हैं, सब फिर रहे, बीमार हो तो क्या करना एक्शन। तुम जहाँ है ऑलरेडी बोले वो रोको साहब बोले तो फिर नहीं रोक रहे, हमारे ऊपर पकड़ा ले रहे नहीं।
सुबह में उनको बोल के गए रोड कॉन्ट्रैक्टर को बोलने बावजूद कल काम करे उन्होंने, किसको बोलते बोलो बोल रहे हम,
क्या हम कौन कौन गली के मेंबर नहीं होते, क्या हम काउंसलर नहीं होते, हम क्या वोट नहीं डालते, क्या किसको पूछना, एक्शन कौन लेते।
काउंसलर को नहीं पूछे तो किसको पूछना बोला।
जो रोड कॉन्ट्रैक्टर है बोलने बाद
इस हम
क्या
किसको बोलते बोलो बोल रहे हम।
डिमांड हम हम डिमांड ये करना चाह रहे हैं कि हम जल्द से जल्द एक्शन लेके इसके ऊपर क्या तो फैसला दे के जल्द से जल्द काम कराए, हम काम कराओ जल्द से जल्द, यही डिमांड कर रहे हैं हम।
क्या हम हिंदुस्तानी नहीं होते? हम क्या टैक्स नहीं दे रहे?
नदी की रोड है, यहाँ पे थर्टी मीटर रोड ऑलरेडी गिरे हुआ था, उनका ऑलरेडी रोड सैंक्शन हुआ था कोने तक। थर्टी मीटर रोड रोड के ऊपर रोड डाले, उस रोड के बजाय बाजू चिक्कड़ में रोड डालो बोलते, रोड नहीं डाले कॉन्ट्रैक्टर साहब। उसके बारे में हमारे काउंसलर को बोलते, काउंसलर भी हमारे रिस्पांस नहीं दे रहे, और जाके हम लोग पंचायत राज ऑफिस में बोलते उन्होंने भी रिस्पांस नहीं दे रहे। रोड के ऊपर रोड डाले, रोड नहीं जगह रोड नहीं डाल रहे। जिसको ऑफिसरों को फोन करे तो कॉन्ट्रैक्ट जो कॉन्ट्रैक्ट जो ऑफिसर आए उन लोगों का रिस्पांस नहीं दे रहे, कोई भी कुछ भी बोले। रोड के ऊपर थर्टी मीटर रोड डाले, जहाँ रोड नहीं है रोड के ऊपर रोड खराब कर दी, अच्छी खासी रोड को खराब कर दी रोड डाल के।
जहाँ
और वहाँ बच्चों को फिरने मोरिया पानी नहीं आ रहा, गंदगी हो रही, मच्छर काट रहे, सो हो रहा प्रॉब्लम हो रहा, सुबह फिर रहे, कोई पूछ रहा नहीं वहाँ पे। हमारे काउंसलर साहब है, आते हैं मैं कराता हूँ बोल रहे जा रहे, खाली हर बात में कराता हूँ बोल रहे जा रहे।
दस
कुछ
एक्शन ले,
पंद्रह
तो बोले तो जरा दादा बड़े बात कर ले रहे हमारे, बात कर रहे क्या बोल रहे ना हमारे।
एक्शन ले लो इसके ऊपर, जल्द से जल्द इसके ऊपर
हाँ,
जल्द से
एक्शन लेने की
काउंसलर कौन है?
जल्द जरा एक्शन लो बस।
कोशिश करें।
है काउंसलर पी ए बम्बे ना, उनका बेटे बात करते, मैडम बात नहीं करते, उन मैडम जरा गुस्से में रहते कभी भी, उनके बेटे साहब बात करते और रोड के बारे में बोले तो मैं बात में कराता हूँ, मैं बोले खुद कराता हूँ, अब नहीं होता बोल के बोल रहे हूँ।
काउंसलर कौन है?
रोड के ऊपर रोड ना डालो बोल के हम बोल के सुबह में कॉन्ट्रैक्टर को बोले थे काम रोको, रोड के ऊपर रोड मत डालो बोल के। बोलने के बावजूद सुबह में रोड ला के डाला, थर्टी मीटर रोड डाल दिया, रोड के ऊपर रोड डाला, अच्छी खासी रोड है, उसकी वीडियो आप देख सकते हैं पहले।
नहीं पूछे नहीं तुम रोड के ऊपर रोड डाले तो?
मैं पूछा, मैं ऑलरेडी कॉन्ट्रैक्टर को बात करा, मैं
हम रोड तो बोल के बोले थे,
हाँ
कॉन्ट्रैक्टर को बात करा, पंचायत राज ऑफिसर को बात करा, हमारे काउंसलर को भी बात करा, इन तीनों को भी बात करने से फायदा नहीं रहा मेरे को।
फिर
ऑलरेडी मैं टाउन प्रेसिडेंट हबीब लाला सर को फोन करे तो उन्होंने क्या बोले, लेटर दो बोले वहाँ पे पंचायत राज ऑफिस में। वो लेटर भी मैं दिया कल उनको जाके, बोलने के बाद लेके बाजू फेंक दिए उन्होंने, फेंकने के बावजूद भी फिर आज रोड डाले उन सुबह में।
वो लेटर लेके भी फेंक दिए उन्होंने। नहीं होता,
इसके जिम्मेदार कौन?
अब वो रोड नहीं है सो जगह रोड डाला बोल तो क्या बोल रहे काउंसलर साहब?
डलाते बाद में डलाते, सैंक्शन
डलाते एक्शन में
बाद में अगले महीने
कराते बाद में,
डलाते,
सैंक्शन करके डालते बोले,
बिल सैंक्शन होने बाद कराते। अब ये बिल सैंक्शन वेस्ट हो गया ना सर, थर्टी मीटर रोड बोले तो कम हो गया, रोड के ऊपर रोड डाले।
वही वहाँ गिर जाते थे।
और वहाँ पे हालात देखो, उसमें सुवराम फिर रहे, मोरिया है, बच्चे छोटे छोटे बच्चे
ना मोरी है ना रोड है, पंद्रह साल हो गया।
उनको पांच साल से बोल रहे तो खाली कराता हूँ बोल रहे, लेकिन रोड के ऊपर रोड, मोरी के ऊपर मोरी, अच्छी खासी मोरी तोड़ा के रोड मोरी डला दी। इससे पहले दूसरी जगह फातिमा मस्जिद के पास
कमिश्नर साहब से मिले?
कमिश्नर साहब से नहीं मिले, इससे पहले चेयरपर्सन मैडम को लाई थी हम लोग, हम आके देख के चले गए, अब उन्होंने सीट पे सुधर गए, हम कुछ भी नहीं बोल सकते।
जी।